మనం ఆగస్టు నెలలో టమాటా ధరలు ఎలా ఉంటాయి, ఆల్రెడీ ఆగస్టు ఎంటర్ అయింది కదా, మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అంటే మేము చెప్పే రేట్లకి మీరు చెప్పే రేట్లకి చాలా తేడా ఉంటుంది కదా, అంటే మీ ఎక్స్పెక్టేషన్ వేరే ఉంటుంది, మా ఎక్స్పెక్టేషన్ వేరే ఉంటుంది కదా. దాని గురించే మీ అభిప్రాయాన్ని తెలుసుకుందామని చెప్పేసి ఈరోజు లైవ్ వీడియో చేయడానికి కారణం. వచ్చిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేసి వెళ్ళండి, కామెంట్ చేయండి, మీ డౌట్స్ ఏమన్నా ఉంటే అడగండి. ఆ డౌట్స్ గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను తర్వాత. ఆన్ చేశాను చూడు, వచ్చింది లేపో. కే వేణు హాయ్ హాయ్ అండి వేణు గారు, ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారు? ప్రజెంట్ మీది టమాటా తోట ఉందా? ఉంటే ఎప్పుడు వస్తుంది టమాటా క్రాప్ ప్లా మార్కెట్కి? సెవెన్ మెంబర్స్ వాచింగ్, కామెంట్ చేయండి అండి. కామెంట్ చేస్తే నాకు అర్థమైద్ది ఎక్కడి నుంచి చూస్తున్నారు. అలాగే ప్రజెంట్ మీది ప్లాంటేషన్ ఉందా, ఏ మార్కెట్కి వెళ్తారు? ఆల్రెడీ చెప్పాను బ్రదర్, మళ్ళీ రేపు చేస్తాను వీడియో. ఈరోజు వచ్చేసి మీ ఒపీనియన్ తెలుసుకుందామని చేస్తున్నాను. వీడియో ఆల్రెడీ చేసి ఉంచాను. అలాగే ఇంకా ఇంతకు ముందు కూడా చెప్పాను ఆగస్టు రేట్లు. ఆగస్టు ఫిఫ్త్ కటింగ్ అన్న. Okay okay.
Twenty one members watching, comment చేయండి, అలాగే లైక్ చేయండి. ట్వంటీ ఇరవై ఒక్క మంది చూస్తున్నారు, ఇరవై ఒక్క మంది అయితే లైక్ చేయండి. ఆగస్టు ఫిఫ్త్ కటింగ్ మీరు చెప్పనున్న టమాటా రేట్స్. వేణు హాయ్. బాలకృష్ణ అన్న మీది ఎప్పుడు కటింగు? ముప్పై మంది watching. Fifty members watching, comment చేయండి. అందరూ చూస్తున్నారు కానీ కామెంట్ అయితే చేయట్లేదు. మీరు చెప్ మీరు చేసే కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. కామెంట్ చేయండి, కామెంట్ చేస్తేనే అర్థమైద్ది మీరు ఏమేమి మీ డౌట్స్ ఏమనేది. నలభై తొమ్మిది మంది చూస్తున్నారు, ఒక్క లైకే వచ్చిందండి. లైక్ చేయండి. Hi Harinath Reddy, hi M Harinath Reddy, hi తమ్ముడు. ప్రజెంట్ మీది ప్లాంటేషన్ ఏమైనా ఉందా? మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆగస్టులో టమాటా ధరలు? వేణు గారు, తర్వాత బాలకృష్ణ గారు, హరినాథ్ రెడ్డి గారు, మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? సెప్టెంబర్ సెప్టెంబర్లో అయితే కొంచెం తక్కువగానే ఉండొచ్చు బ్రదర్, నన్నేమి తిట్టుకోవద్దు. సెప్టెంబర్లో అయితే కొంచెం సెప్టెంబర్ ధరలు అనేది కొంచెం రెయిన్ మీద, వాతావరణం మీద ఆధారపడి ఉంది. సెప్టెంబర్లో రెండు మూడు రాష్ట్రాలు అయితే ఇంకా స్టార్ట్ అవుతాయి. ప్రస్తుతానికి మహారాష్ట్ర స్టార్ట్ అయింది కదా, మహారాష్ట్రతో పాటు మిగతా రాష్ట్రాలు కూడా స్టార్ట్ అవుతాయి. ఒక రెండు మూడు రాష్ట్రాలు అయితే ఉన్నాయి, అవి కూడా స్టార్ట్ అయితే స్టాక్ అనేది కొంచెం ఎక్కువగా రావచ్చు మార్కెట్లో. ఒకవేళ వర్షం పడి ఏమైనా డ్యామేజ్ అయితే సెప్టెంబర్లో అయితే రేట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే సెప్టెంబర్లో రేట్ల గురించి అయితే ఒక పదహైదు రోజులు అయితే ఆగాల్సి ఉంది. సెప్టెంబర్ ఆగస్టు పదహైదు ఇరవై ఆ డేట్లు అయితే సెప్టెంబర్ రేట్ల గురించి అయితే ఒక వీడియో చేస్తాను. ప్రస్తుతానికి ఇంకా చాలా వన్ వన్ మంత్ టైం ఉంది కదా, ఈ వన్ మంత్లో ఏమైనా జరగవచ్చు, అందుకే కొంచెం వెయిట్ చేయాలి సెప్టెంబర్ నెలకైతే. సెప్టెంబర్లో రెండు మూడు రాష్ట్రాల కాయలు అయితే వస్తాయి. కాకపోతే భారీ ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవద్దు సెప్టెంబర్లో. కొంచెం ధరలు అనేది కొంచెం చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆగస్టే రాలేదు, ఇంకా ధరలు అనేది కొంచెం స్లో స్లోగా మార్కెట్లో అయితే ఎఫెక్ట్ పడుతుంది. అన్న మాది అనంతపురం అన్న, రేట్స్ ఎలా ఉంటాయి ఆగస్టు? ఆగస్టు మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పండి బ్రదర్. థర్టీ డేస్ క్రాప్ అయి థర్టీ డేస్ క్రాప్ అయింది అన్న నాది. ఓకే, థర్టీ ఫైవ్ డేస్ అంటే ఆగస్టు సెప్టెంబర్ సెప్టెంబర్లో వస్తుందా హరినాథ్ రెడ్డి? ఇంకొక థర్టీ డేస్ పట్టుకున్నా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వస్తాయి.
సెవెంటీ మెంబర్స్ వాచింగ్, ఇద్దరే లైక్ చేశారండి. డెబ్బై మంది చూస్తున్నారు, డెబ్బై మంది లైక్ చేయండి.
కూర్చోమ్మా. నాన్న.
బ్రో ఆగస్టులో మినిమం త్రీ హండ్రెడ్ ఉంటుందా? త్రీ హండ్రెడ్కి అయితే ఉండొచ్చు బ్రదర్. చిన్న బాక్సే కదా మీరు అడుగుతుంది, చిన్న బాక్సు మూడు వందలు. మూడు ఆగస్టు పదహైదు వరకు అయితే మూడు వందలు అయితే మ్యాక్సిమం మూడు వందల పైనే ఉంటుంది. ఆగస్టు పదహైదు తర్వాత కొంచెం స్లో అవ్వచ్చు మార్కెట్. ఆగస్టు పదహైదు వరకు అయితే మూడు వందలు అయితే మీకు టెన్ ఇబ్బంది ఏం లేదు అనిల్ కుమార్ గారు, మూడు వందలు అయితే ఉంటుంది. అదే మూడు వందల నుంచి మూడు వందలు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు బ్రదర్. ఇంకా కొంచెం ఒక యాభై రూపాయలు ప్లస్ ఏ ఉంటుంది కానీ మైనస్ అయితే ఉండకపోవచ్చు ఆగస్టు నెలలో అయితే. నా ఎక్స్పెక్టేషన్ అయితే, మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సెవెంటీ మెంబర్స్ చూస్తున్నారు, కొంచెం లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మన ఈ వీడియో ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది. అక్టోబర్ లాస్ట్ వీక్లో అక్టోబర్ లాస్ట్ వీక్లో ఇంకా చాలా తీసుకోవాలి. ప్రస్తుతానికి మనం ఆగస్టు నెల గురించి మాత్రమే మనకు ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాం. ఆగస్టు నెలలో వచ్చే తోటలు, ఆగస్టు నెలలో వచ్చే మార్కెట్లు వాటి గురించి మాత్రమే తీసుకున్నాము ఆగస్టు నెలలో. ఇంకా తర్వాత సెప్టెంబరు అతను ఇప్పుడైతే నాట నాటడం వయసు బ్రదర్, ఎక్కడ పెట్టినా కానీ బీభత్సంగా అయితే టమాటా తోటలు అయితే నాటారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు వేయకపోవటమే బెటరు. కానీ ఒకళ్ళిద్దరిని కన్ఫర్మ్ చేసుకొని మీరు చేసుకోండి ప్లాంటేషన్ అయితే. నా ఒపీనియన్ అయితే మాత్రం నా ఒపీనియన్ అయితే మాత్రం వేయకపోవటమే. ఆగస్టు రేటు వెళ్ళి ఆగస్టులో అయితే పదిహేను కేజీల బాక్స్ అయితే మూడు వందలు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పదిహేను కేజీల బాక్స్ మూడు వందల నుంచి మూడు వందల యాభై అలా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకవేళ ఏమైనా మొన్న మహారాష్ట్రలో వర్షాలు పడ్డాయి కదా, ఆ వర్షాలు పడ్డ మహారాష్ట్ర, గుజరాత్ ఈ రాష్ట్రాల్లో వర్షాలు పడ్డాయి కదా, ఆ వర్షాలు పడటం వల్ల ఏమైనా క్రాప్ కింద డ్యామేజ్, ఇప్పటి వరకు అయితే క్రాప్ అయితే డ్యామేజ్ అవ్వలేదు. ఒకవేళ ఈ నెక్స్ట్ వీక్లో ఏమైనా డ్యామేజ్ అయ్యి ఉంటే కొంచెం రేట్లు అయితే పెరగవచ్చు ఆగస్టులో కూడా. అంటే మహారాష్ట్ర ప్రజెంట్ క్వాలిటీ లేదు బ్రదర్, అంటే ఇప్పుడు పడుతున్న వర్షాలకి క్వాలిటీ లేదు. కొంచెం వర్షాలు తగ్గి ఎండగానే వస్తే వాళ్ళది క్వాలిటీ పెరిగిద్ది, స్టాక్ కూడా పెరిగిద్ది. అది జరగటానికి పదహైదు రోజులైతే టైం పట్టిద్ది ఇంకా.
ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పట్టిద్ది ఇంకా. అంటే ప్రజెంట్ క్వాలిటీ లేదు అంతే. నెక్స్ట్ క్వాలిటీ వచ్చింది పదహైదు రో పదహైదు రోజులకి అలాగా కొంచెం వర్షాలు తగ్గి కొంచెం ఎండ వచ్చి కొంచెం క్లైమేట్ చేంజ్ అయితే స్టాక్ అనేది స్టాకు పెరిగిద్ది, క్వాలిటీ కూడా కొంచెం వస్తుంది. ప్రజెంట్ అయితే క్వాలిటీ లేదు బ్రో. అక్టోబర్ బ్రో, సెప్టెంబర్, అక్టోబర్లో అయితే ప్రస్తుతానికైతే మనకి సెప్టెంబర్లో మా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ కాయలు అయితే వస్తాయి అంటున్నారు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాను, ఈ గుజరాత్ కూడా స్టార్ట్ అయింది ఈ నెల అక్టోబర్ ఆగస్టు ఎండింగ్ కల్లా. అక్టోబర్లో కొంచెం అన్ని రాష్ట్రాల్లో అయితే వస్తుంది. నాకు నా ఎక్స్పెక్టేషన్ అయితే మళ్ళీ నవంబర్లో స్టాక్ అయితే తగ్గొచ్చు అనుకుంటున్నా, నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది తెలియచేయగలరు. వన్ ట్వంటీ నైన్ మెంబర్స్ చూస్తున్నారు, చూస్తే ఎయిట్ లైక్స్ మాత్రమే వచ్చాయి. బ్రదర్, నేనైతే ఎవరి నుంచి అయితే రూపాయి ఎక్స్పెక్ట్ చేయను. మీరు చూసి యూస్ పెరిగి వస్తేనే నాకు అమౌంట్ రావాలి. నేనైతే ఫ్యూచర్లో కూడా అడిగే అవకాశం అయితే లేదు, కొంచెం అర్థం చేసుకోవాలి. అంటే చాలామంది యూట్యూబర్లో పెట్టడం వల్ల రేట్లు తగ్గుతున్నాయి అన్నారు. ఓకే అని యాక్సెప్ట్ చేద్దాం, యాక్సెప్ట్ చేస్తాను. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో అయితే మా మేము చెబుతున్నాం కాబట్టి రేట్లు తగ్గుతున్నాయి. మరి ఆల్ ఓవర్ ఇండియా రేట్లు తగ్గుతున్నాయి కదా, దానికి రీజన్ ఏమనేది మీరే చెప్పాలి. అదేమంటే స్టాక్ మీద ఆధారపడి ఉంటుంది బ్రదర్. స్టాక్ ఎక్కువ వస్తే ఆటోమేటిక్గా రేట్లు తగ్గుతాయి, స్టాక్ తగ్గితే ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతాయి. అది మా దానివల్ల మాత్రమే రేట్లు అప్ డౌన్ అవుతున్నాయి కానీ అంతేగాని ఏదో వాళ్ళు పెట్టారని వీళ్ళు పెట్టారని రేట్లు అయితే తగ్గడానికి అయితే ఛాన్స్ లేదు. మీరు అర్థం చేసుకునే దాంట్లోనే ఉంటుంది. Karnataka virus start brother, Karnataka virus start అంటున్నారు కదా, ఇప్పుడు మరి కోలార్కి వచ్చేసి ఒక లక్ష ముప్పై వేల బాక్సులు, ఒక లక్ష ఇరవై వేల బాక్సులు. అనంతపురం కూడా చుట్టుపక్కల స్టాక్ లేదు, అంత వైరస్ అని చెప్పారు. అనంతపురంలో కూడా చుట్టుపక్కల కూడా స్టాక్ అనేది భారీగానే వస్తుంది. వైరస్ ఉంది కాకపోతే మరి స్టాక్ అనేది వస్తుంది. మరి ఆ వైరస్ ఎఫెక్ట్ పడితే కొంచెం రేట్లు అయితే ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఆగస్టు నెలకు విషయానికి వస్తే కొంచెం రేట్లు అయితే తక్కువగానే ఉంటాయి. ఏమైనా వెదర్ ఏమైనా సపోర్ట్ చేస్తే కొంచెం పెరగవచ్చు, ఇప్పుడున్న ధరల మీద అయితే పెరగవచ్చు. One twenty two members watching, eleven likes మాత్రమే వచ్చాయి. లైక్ చేయండి.
ఇంకా ఈరోజు చూశారు కదా, అన్ని మార్కెట్లు అయితే ధరలు కొంచెం తక్కువగానే మెయింటైన్ అవుతాయి. మెయిన్ రీజన్ ఏమంటే బయటపడుతున్న వర్షాలు, అలాగే మహారాష్ట్రలో వాతావరణం మన చేతిలో ఉండదు బ్రో. మీరు ఎలా చెప్తారు ఇప్పుడు పెట్టొద్దు అప్పుడు పెట్టొద్దు అని సెప్టెంబర్లో వర్షాలు పడితే? అంటే నా ఒపీనియన్ బ్రదర్, అంటే పెట్టొద్దు అని ఏం లేదు, నా ఒపీనియన్ అంతే. అంటే అది మీరు మీ ఇష్టం, అది పెడితే పెట్టుకోవచ్చు. ఈ టమాటా పంట అనేది మూడు వందల అరవై ఐదు రోజులు పండియొచ్చు మనం, మన దాన్ని ఏమంటే మన కెపాసిటీ అంతేగాని ఇప్పుడు పెట్టొద్దు అప్పుడు పెట్టొద్దు అని ఏం లేదు. అంటే నా ఒపీనియన్ అంతే, మీరు పెడితే పెట్టుకోవచ్చు. చూస్తున్నాం కదా ధరలు కొంచెం తక్కువగానో ఇప్పుడు పెట్టినా కానీ ఆల్రెడీ అన్ని ఏరియాల్లో టమాటా నారు దొరకట్లేదు. మంచి ఫుల్ డిమాండ్ వచ్చింది, ఎక్కడ దొరక ఆంధ్రప్రదేశ్లో ఏ ఏరియా చూసుకున్నా నా టమాటా నారు దొరకట్లేదు, భారీగా నాటుతున్నారు అంటున్నారు కాబట్టి నేను పెట్టొద్దు అంటున్నాను, అంతేగాని వేరే ఉద్దేశం అయితే లేదు. మీరు ఎప్పుడైనా పెట్టొచ్చు టమాటాలు, కాకపోతే September month six hundred expect. Okay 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 brother. Eighty one members watching, one zero eight members watching, thirteen likes. ఇంకా the main ఏమంటే మహారాష్ట్రలో రానున్న your stupid your okay okay eighty Anantapuram stock హెవీగా హెవీగా ఎన్ని డేస్ ఉండొచ్చు బ్రదర్? బ్రదర్ ఆగస్టులో అయితే అనంతపురం స్టాక్ అయితే ఇంకా రానున్న రోజుల్లో అయితే రెండు లక్షలు రెండు లక్షలన్నర బాక్సులు అయితే వచ్చే అవకాశం ఉంది అనంతపురం మార్కెట్కి అయితే. అంటే అనంతపురం చుట్టుపక్కల చెప్పేది ఏమంటే ఈసారి అనంతపురం అయితే అంత స్టాక్ అయితే రాకపోవచ్చు, కానీ అంటే లాస్ట్ ఇయర్ లాగా హెవీ స్టాక్ అయితే రాదు. స్టాక్ వచ్చినా కానీ మూడు నాలుగు ఐదు కటింగ్లకే టోటల్ అనేది కంప్లీట్ అయిపోతాయి అంటున్నారు. అది మరి ఎంతవరకు నిజమనేది మాత్రం తెలియదు. కాబట్టి చాలామంది అదే చెబుతున్నారు, అనంతపురం ఈసారి అయితే లాస్ట్ ఇయర్ వచ్చినంత స్టాక్ రాదు, ఈసారి వాటర్ తక్కువగా ఉండటం వల్ల క్రాప్లు అయితే అంత గ్రోతింగ్ లేదు. వచ్చినా కానీ రెండు మూడు మహా అయితే నాలుగు కటింగ్లు, అంటే ఒక వన్ మంత్ వరకు అయితే ఫుల్ స్టాక్ వస్తుంది. వన్ మంత్ తర్వాత స్టాక్ అనేది తగ్గిద్ది అని చెబుతున్నారు అనంతపురం ఫార్మర్స్ అయితే. సెప్టెంబర్లో స్టాక్ తగ్గుతుంది, నవంబర్లో స్మాల్ బాక్స్ మూడు వందలు పక్కా. Okay stop. Okay okay. Are one thirty. Manju Manjunath Reddy గారు, నేనైతే నేనేం చెబుతున్నానా అంటే పక్కాగా ఉంటాయని నేను చెప్పట్లేదు, నా ఎక్స్పెక్టేషన్ చెబుతున్నాను. మీరు చూసేది చూడండి, మీ ఇష్టం అది.